హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. పోలి పాడ్యమి రోజు ఎన్ని ఒత్తులు వదలాలి? పోలి పాడ్యమి 20 21, పోలి స్వర్గం ఏ సమయంలో చేయాలి అని కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అనేవి కొంత నేను క్లియర్ చేయగలనే అనుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పోలి పాడ్యమిని మార్గశిరి శుక్ల పాడ్యమి అని, పోలి పాడ్యం అని, లేదా పోలి స్వర్గం అని కూడా అంటారు. అయితే ఈ పోలి స్వర్గం శుభ సమయం చూసేద్దాం. స్వస్తి శ్రీ చంద్రయాన శ్రీ విశ్వమాన సంవత్సరంలో దక్షియానం హేమంత ఋతువు మార్గశిరి శుక్లపక్షమ పాడ్యమ తిథి అన్నమాట. అయితే 2025 నవంబర్ 20 గురువారం 10:40 నిమిషాలకి ప్రారంభమై 2025 నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:39 నిమిషాల వరకు ఉంటుంది. ఈ పోలి స్వర్గం, పోలి పాడ్యమి అనేది శుక్రవారం ఉదయాన్నే జరుపుకోవాలి. అంటే ఆ సమయం మళ్ళీ 4:52 నిమిషాల నుంచి 5:52 నిమిషాల వరకు జరుపుకోవచ్చు. ఇంకా ముందు కూడా జరుపుకోవచ్చు. లేటుగా లేచిన వాళ్ళు ఉంటారు కదా, 4 తర్వాత లేచిన వాళ్ళు, అటువంటి వాళ్ళు 5:52 నిమిషాల లోపే ఇలా అరటి డొప్పల్లో పోలి పాడ్యం అనేది చేసుకోవాలి. అయితే ఈ పోలి పాడ్యమి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్షుణ్ణంగా తెలియజేస్తాను, చూడండి. అప్పట్లో అయితే మా అమ్మ వాళ్ళు ఆ టైంలో అయితే చెరువులు, నదులు, ఇంకా ఏట్లు అంటారు కదా, ఇంకా నూతుల దగ్గర కూడా వెళ్ళి పడవలు అనేవి విడిచిపెట్టేవాళ్ళు. ఇప్పట్లో కొంత ఇంకా సిటీ వైపు ఉన్న వాళ్ళకి అవి ఏవి అవైలబుల్గా ఉండవు కనుక తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర కానీ, లేకపోతే మన ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా మేడ పైన కానీ, లేకపోతే మీ ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్ ఉంటే తూర్పు వైపు ఇలా పసుపు రాసేయండి. పసుపు రాసేసి దానిపైన పద్మ ముగ్గు పెట్టుకోవాలి. పద్మ ముగ్గు పెట్టుకున్న తర్వాత ఒక తమలపాకు తీసుకొని పసుపు గణపతి చేసుకోవాలి. పసుపు గణపతి చేసుకున్న తర్వాత పసుపు గణపతికి కుంకుమ బెట్లు పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు ఆ తండ్రికి కూడా నైవేద్యం కూడా సమర్పించాలి. నైవేద్యం సమర్పించుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసిన ప్లేట్ తీసుకొని కొంచెం ఎడల్పుగా ఉన్నది పళ్ళెం తీసుకున్న తర్వాత పళ్ళానికి నాలుగు వైపులా గంధంతో కానీ పసుపుతో కానీ ఇలా రాయాలి. నాలుగు వైపులా రాసుకున్నాక దానిపైన కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకున్న తర్వాత అప్పుడే మోటార్ వేసిన మంచినీళ్ళు అయితే పట్టుకోవాలండి. ఆ మంచినీళ్ళతోనే వేయాలి. నార్మల్గా ట్యాంకులో ఉన్న వాటర్ మాత్రం యూజ్ చేయకూడదు. అప్పుడే పట్టిన మంచి వాటర్ అయితే ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ప్లేట్లో కొద్దిగా పువ్వులు వేసుకోవాలి. పువ్వు రెక్కలు కానీ పువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. నేను వీడియోకి ఇంకా కొంచెం బాగా కనిపిస్తుందని పువ్వు రెక్కలు అయితే ఇక్కడ యూజ్ చేశాను.
పువ్వులు రెక్కలు ఉంటాయి కదా అవి. లేదు మేము పువ్వులే యూజ్ చేస్తామన్నా పువ్వులు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, వాడచ్చు అనమాట. అయితే నేను ఇక్కడ పువ్వుల రెక్కలు, పువ్వులు రెండు అయితే యూజ్ చేశాను. మళ్ళీ ఆ పళ్ళెంలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసుకున్న తర్వాత అరటి దొన్నల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ ఎందులోనైనా యూజ్ చేయొచ్చు. ఈ వీడియో చేయాలి అనుకుంటున్నానండి, టైం కుదరట్లేదు. టైం కుదిరితే కనుక తప్పనిసరిగా వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు అరటి దొన్నలు తీసుకున్న తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు నైటే ఒత్తులు అనేవి నెయ్యిలో నానబెట్టేసేయండి. ఆయిల్లో నానబెట్టారు అంటే అవి తిన్నగా నిలబడడానికి ఉండవండి. నేతిలో అనుకోండి నెయ్యి అనేది గడ్డ కడుతుంది కనుక ఇంకా మనం ఒత్తులు నిల్చుని పెట్టేటప్పుడు చక్కగా నిల్చుంటాయి. అలాగా అరటి దొన్నలు తీసుకున్నాక అరటి దొన్నలకు కూడా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకున్నాక ఇలా ఒక్కొక్క మీరు ఎన్ని ఒత్తులు విడిచిపెట్టాలనుకుంటున్నారో అన్ని ఒత్తులు అయితే విడిచిపెట్టండి. అయితే పోలుపాడ్యం రోజు ఒక్కొక్కరు 31, ఒక్కొక్కరు 32, 35 అలా విడిచిపెడతారు. అయితే 31 ఒత్తు ఎందుకంటే విడిచిపెడతారు, నెల రోజులకి సరిపోయినట్లు. కొంతమంది నెల రోజులు పూజ చేయడానికి అవ్వదు, లేడీస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏవైనా సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు. నెక్స్ట్ నెల రోజులు పూజ చేయని వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు. పోలీస్ వర్గం పోలి పాడ్యం కథ విన్నా ఏది చేసినా చాలా మంచిది కనుక ఆ నెల రోజులకి సరిపోయినట్లు కొంతమంది 31 ఒత్తు అయితే విడిచిపెడతారు ఆ రోజు. కొంతమంది 33 ఒత్తులు ఎందుకంటే విడిచిపెడతారు, 2 ఒత్తులు గణపయ్యకి, 31 ఒత్తు గంగమ్మకి అన్నట్లు విడిచిపెడతారు. మళ్ళీ కొంతమంది 35 ఒత్తులు విడిచిపెడతారు కదా, అవి కూడా 2 ఒత్తులు గంగమ్మకి, 2 ఒత్తులు గణపయ్యకి, మిగతా ఒత్తులు నెల రోజులకి సరిపోయినట్లు అలా గంగలో అయితే విడిచిపెడతారు. అలా మీరు 31 కానీ 33 కానీ 35 ఒత్తులు కానీ వెలిగించుకోవచ్చు. ఇంకా 365 ఒత్తు కూడా విడిచిపెట్టుకోవచ్చండి. ఇంకా ఆ రోజు పోలీస్ వర్గం రోజు తులసమ్మ దగ్గర మీరు చేసినట్లయితే, మీకు తులసమ్మ ఉంది ఆరు బయటే అవసరం లేదు అనుకున్న వాళ్ళు తులసమ్మ దగ్గర 365 ఒత్తు వెలిగించి పోలీస్ వర్గం కథ చదువుకుంటే ఇంకా మంచిది. అయితే ఈ నెల రోజులు పూజ చేయని వాళ్ళు పోలీస్ వర్గం పోలిపాడ్యమి రోజైనా మీరు ఇలా 31 ఒత్తు, 365 ఒత్తు వెలిగించి ఇలా అరటి డొప్పల్లో దీపాలు వదిలి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. చూసారు కదా, ఇప్పుడు ఒత్తులన్నీ పెట్టుకున్న తర్వాత నేనైతే వాటర్లో ఇలా విడిచిపెట్టేస్తున్నాను. ప్రసాదం అయితే వడపప్పు ప్రసాదం కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే పెట్టుకోవచ్చు.
అయితే పోలి పాడ్యమి రోజు ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో కొంతైనా క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. అయితే చాలామంది పోలి పాడ్యమి రోజు నాన్ వెజ్ తినొచ్చా అనుకుంటారు. పోలి పాడ్యమి రోజు నాన్ వెజ్ అనేది తినకూడదండి. ఆ 3 డేస్ తర్వాత మనం తినొచ్చు అనమాట. అంటే ఆ నెక్స్ట్ డే ఒకవేళ సండే కానీ తినే రోజైతే తినొచ్చు. నెక్స్ట్ డే మనకి సాటర్డే పడింది కనుక సాటర్డే కూడా ఎవరు తినం. నెక్స్ట్ డే సండే కనుక ఆ రోజు నుంచి తినొచ్చు. కానీ పోలి పాడ్యమి రోజు మాత్రం నాన్ వెజ్ అనేది ముట్టకూడదు, తినకూడదు. ఆ రోజు ఇంకా లాస్ట్ డే కనుక ఇంకా తులసమ్మ వారి దగ్గర పోలమ్మకి పోలిపాడ్యమి అన్నట్లు ఆ రోజు బూరె గారెలు అన్నీ చేసుకుంటే మంచిది. ఇంకా ఈ నెల రోజులు చేయని వాళ్ళు ఉంటారు కదా, ఆ రోజు చక్కగా పోలిపాడ్యమి రోజు ఇలా పూజా విధానం అనేది ఇలా చేసుకొని తులసమ్మ దగ్గర 31 ఒత్తు 365 ఒత్తు వెలిగించుకోండి. నెల రోజులు చేసినంత ఫలితం పుణ్యం అనేది కలుగుతుంది. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ.